హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల తొంభై ఆరవ నామం, ఐదు అక్షరాల నామం దైత్యశమని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం దైత్యశమన్యే నమః అని చెప్పుకోవాలి. దైత్యశమని అంటే రాక్షసులను, దైత్యులు అంటే రాక్షసులు, రాక్షసులను సంహరించేటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, దైత్య బాధలను తొలగించి లోకాలను అనుగ్రహించేటువంటి తల్లి అని చెప్పుకోవాలి. లోక రక్షణ కోసం అమ్మ దీక్ష కట్టుకున్నప్పుడు ఆ రక్షణలో బాధ్యతగా ఆవిడ చేపట్టే పనులన్నీ కూడా ఇవే. యుద్ధం యదా యదా బాధ దానవోద్ధదా భవిష్యతి తథా తథా అవతీర్యాహం కరిష్యామ్యరి సంక్షయం అని దేవీ మహత్యంలో అమ్మవారు చెప్పారు. ఎప్పుడు ఎప్పుడు అసుర బాధ లోకానికి వస్తుందో అప్పుడు నేను అవతరించి దాన్ని తొలగిస్తాను అని చెప్పి తల్లి చెప్పింది. అయితే అదే దీక్షకి అమ్మ కట్టుబడింది. అంటే తన శక్తులన్నింటినీ కూడా లోక వినాశనానికి, స్వార్థానికి వాడేటువంటి అసురులు ఎవరైతే ఉన్నారో వారిని తొలగించడానికే అమ్మ రకరకాలుగా దీక్ష తీసుకుంది. అమ్మవారు తన మహాశక్తితో వాళ్ళ శక్తులన్నింటినీ శమింపచేసి లోకరక్షణకు, దేవతలకు బలాన్ని ఇస్తోంది. అట్లా అమ్మ సంహారం చేసిన వాళ్లే భండాసురుడు, మహిషాసురుడు, చండముండులు, దుర్గములు, శుంభనిశుంభులు, వీళ్ళందరినీ అమ్మ సంహరించి దైత్యశమని అనే పేరు నిలబెట్టుకుంది. సనాతన ధర్మ సంస్థాపన చేయడానికి అడ్డు వచ్చేటువంటి పాషాండులను అదుపులో పెట్టడం అమ్మ అవసరమయ్యే చర్యలన్నీ తీసుకుంటోంది. ఈ పనులన్నీ చేస్తోంది. వీలైనంత వరకు సరిదిద్దడానికి ప్రయత్నిస్తుంది. లేని టైంలో అమ్మ దాన్ని సంహరించడానికి ప్రయత్నించి ధర్మ సంస్థాపన చేస్తుంది. కాబట్టి అమ్మవారు దైత్యశమని. ఓం ఐం హ్రీం శ్రీం దైత్యశమన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.